Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc.కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళకి ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ థర్టీన్ అనమాట. ఇది వ్యాకరణము, ఛందస్సు, అలాగే భాషా శిక్షణలో కొన్ని ప్రశ్నలు కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. వీటిని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే మీకు క్వశ్చన్స్ రాయడం అనేది అలవాటైపోతూ ఉంటుందన్నమాట. ఆన్సర్ ఆటోమేటిక్గా అదే గుర్తొచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనమాట. అందుకని మనం ప్రాక్టీస్ టెస్ట్ థర్టీన్లో ఇప్పుడు ఈ క్వశ్చన్స్ని చూద్దాము. నెంబర్ వన్, भारतीय संविधान में किन अनुच्छेदों में राष्ट्रभाषा संबंधी प्रावधानों का उल्लेख है? భారతీయ రాజ్యాంగంలో ఏ పారాగ్రాఫ్లో, ఏ అనుచ్ఛేదులో రాష్ట్ర భాష Hindi గురించి రాయబడింది అంటే three forty three to three fifty one, four thirty four to three fifteen, three forty three to one thirty five, three thirty four to one fifty three అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. త్రీ ఫార్టీ త్రీ నుండి త్రీ ఫిఫ్టీ వన్ వరకు మన రాష్ట్ర భాష Hindi గురించి రాయబడింది అనమాట. భాష సిఖానే కా సహీ క్రమ్ హై. భాష నేర్చేటటువంటి నేర్పించేటటువంటి సరైనటువంటి వరుస క్రమం ఏది? బోల్నా, శ్రవణ్, పడనా, లిఖన, లేకపోతే సుననా, బోల్నా, పడనా, లిఖన, లేకపోతే సి బోల్నా, పడనా, సుననా, లిఖన, సుననా, పడనా, బోల్నా, లిఖన. మనకి హిందీలో వచ్చేటప్పటికి ఈ వరుస క్రమాన్ని షార్ట్ కట్లో ఏం చెప్తామంటే సుబోపలి అంటాం. సుబోపలి, సు అంటే సునన, ఇక్కడ శ్రవణ్ అంటే సునన అనమాట. సు అంటే సునన, బో అంటే బోల్నా, పా అంటే పడనా, లి అంటే లిఖన. సుబోపలి వరుస క్రమాన్ని షార్ట్ కట్గా మనం గుర్తుపెట్టుకోవడానికి ట్రిక్ అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. సునన, బోల్నా, పడనా, లిఖన. తైరాక్ మే ప్రత్యయ హై. తైరాక్లో ప్రత్యయం ఏంటి? ఆక్, అక్, రాక్, రక్ అనమాట. దేంట్లో మనకు ప్రత్యయం వచ్చేటప్పటికి ఆక్, ఏ ఆన్సర్ వచ్చేటప్పటికి. ప్రత్యయం అంటే ఏంటంటే ఒక శబ్దానికి చివర చేరేటటువంటి శబ్దాంశము అనమాట. ఆక్ అనేది ఒక అంశం, అంటే శబ్దం కాదు. శబ్దం అంటే సార్థక శబ్దం అంటే దానికి ఒక అర్థం ఉండాలన్నమాట. ఇక్కడ మనకు అర్థాలేమీ ఉండవు కాబట్టి ప్రత్యయ అనేది పదానికి చివర చేరుతుంది. దీన్నే ప్రత్యయనే పరసర్గ అని కూడా అంటాం అనమాట. ఇదే ఈ శబ్దానికి కనుక ముందు చేరితే దాన్ని ఉపసర్గ అంటాం అనమాట.
శృంగార రస కా స్థాయి భావ్ క్యా హై? శృంగార రసానికి స్థాయి భావం ఏమిటి? శోక్, హాస్య, రతి, విస్మ విస్మయ్. ఇక్కడ శృంగార రసానికి స్థాయి భావం ఏంటంటే రతి అన్నమాట. రసం కా జనక్ కౌన్ హై అంటే భరతముని. భరతమునికి అనుసార్ కితనే రస్ హై అంటే ఆర్ట్ అన్నమాట. అందుట్లో మనకి నవరసాలు అని చెప్పుకుంటాం. అందుట్లో ఆయన తీసేసిన రసం ఏంటంటే శాంత రసం అనేది లేదన్నమాట. జనకుడు భరతముని, ఆయన ప్రకారం రసాలు ఎనిమిది అన్నమాట. అలాగే తులసీదాస్ ప్రకారం రసాలు ఎన్ని అంటే పదకొండు, గ్యారహ అన్నమాట. నిమ్నలిఖిత్ మే సంయుక్త వ్యంజన్ కౌన్ సా హై? కింది వాటిలో సంయుక్త వ్యంజన్ ఏది? ఎరలవ, శాష సహ, క్షాత్రాజ్ఞ శ్ర, క్షాత్రాజ్ఞ ధ్యా. ఇక్కడ మనకి వర్ణమాలలో వచ్చేటటువంటి సంయుక్త వ్యంజన్ ఏంటంటే క్ష, త్ర, జ్ఞ, శ్ర అన్నమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి సి, అంటే రెండు హల్లులు కలిసినటువంటి రూపాలు అన్నమాట ఇవి. నిమ్నలిఖిత మే సే కౌన్ సా వర్ణ నాసిక్య హై? నాసిక్య ఏ అక్షరాలు అంటే ఇని సారీ ఇన్యా క్ష ఛ ష, ఇన్య ఇన్య క్ష ఛ ష. అసలు నాసిక్య అంటే ఏంటి? నాసిక్ అంటే నాసిక్ ముక్కుతో పలికేటటువంటి అక్షరాలు. అవేంటంటే కచట తప వర్గంలో పాంచవ అక్షర, ఐదవ అక్షరాన్ని నాసిక్ అంటాం అనమాట. ముక్కుతోటి నోటితోటి కలిపి పలుకుతాం అనమాట, దాన్ని నాసిక్ అంటాం. కాబట్టి మన పాంచ వర్గంలో కక్ష ట తప వర్గంలో ఐదో అక్షరం ఎక్కడ ఉంది అంటే ఫస్ట్ది ఏ, చ చ జ జ ఇని అనమాట ఇది. కాబట్టి నాసిక్ అక్షరం ఏ ఆన్సర్. భావవాచక సంజ్ఞ కా నిర్మాణం హోతా హై. భావవాచక సంజ్ఞ ఎలా నిర్మించబడుతుంది అంటే విశేషణ, లింగ్, వచన్, కాల్. మనకి భావవాచక సంజ్ఞ విశేషంతో తయారు చేయబడుతుంది. చూడండి, మీఠా అంటే మధురు, మధురత. అలాగే బోడా నుండి బుఢాపా, ఇట్లా మనకి విశేషం నుండి వస్తుంటాయి అన్నమాట భావవాచక సంజ్ఞ. నిమ్న में से कौन सा द्रव्यवाचक नहीं है? లోహ, ఘడి, తేల్, దూద్. ద్రవ్యవాచకం కింద ఏమేమి వస్తాయంటే లిక్విడ్స్ అన్నీ ద్రవ్యవాచకం కింద వస్తాయి. పాలు, నీళ్ళు, ఆయిల్, పెట్రోల్ ఇలాంటివి, కిరోసిన్ ఇవన్నీ కూడా మనకి ద్రవ్యవాచకం కింద వస్తాయి. అవి కాకుండా లోహాలు, ఇంధనాలు. లోహాలంటే బంగారము, వెండి, అల్యూమినియం, ఇత్తడి, రాగి ఇవన్నీ కూడా మనకి ద్రవ్యవాచకమే. ఇంకా ఇంధనాల్లోకి వచ్చేటప్పటికి కోయల్, బొగ్గు, లకడి, కర్ర ఇవన్నీ కూడా మనకి ద్రవ్యవాచకం కింద వస్తాయి. ఇక్కడ మనకు అడిగింది ద్రవ్యవాచక నహి హై అంటే ద్రవ్యవాచకం కానిది ఏది?
లోహ ఉంది, తేలు, దూదు, ఇవన్నీ కూడా ద్రవ్యవాచకం. కానిది ఏంటంటే ఘడి అన్నమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి. మైథిలి మే సాహిత్య సృజన్ కర్నే వాలా రచనాకార్ కౌన్ హై? మైథిలి భాషలో సాహిత్యం రచించేటటువంటి రచనాకారుడు ఎవరు అంటే విద్యాపతి, భారతేందు, సరహప, అగ్నేయ్. మన ఆన్సర్ వచ్చేటప్పటికి విద్యాపతి. విద్యాపతి మైథిలి భాషలో రచించారనమాట. ఈయన ఇంకొక పేరు ఏంటంటే మైథిల్ కోకిల అని కూడా అంటారనమాట. రామచరితమానస్ కిస్ భాషా మే లిఖీ గయి? వ్రజభాషనా, భోజపురీనా, అవధీనా, మాగంధీనా. ఈ రామచరితమానస్ అనేది అవధి భాషలో రచించబడింది. ఆన్సర్ వచ్చేటప్పటికి సి. రామచరితమానస్కి రచన కిస్నే కి అంటే తులసీదాస్. రామచరితమానస్కి భాష అంటే అవధి. రామచరితమానస్ మే కిస్కా వర్ణన హై అంటే రామ్ की कथा का वर्णन है। Hindi వర్ణమాల మే అమ్ ఔర్ అహ క్యా హై? Hindi వర్ణమాలలో అమ్ అహ ఏంటి అంటే స్వర, వ్యంజన, అయోగ్వాహ, సంయుక్తాక్షర. ఇక్కడ అమ్ అహ అనేటటువంటివి అచ్చులు కాదు, స్వర కాదు, వ్యంజన కాదు, సంయుక్త అక్షరాలు కూడా కాదనమాట. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఆయోగ్వాహ అనమాట. ఆన్సర్ వచ్చి సి. स्वरां की सहायता से उच्चारित नहीं हो सकती क्या है? స్వరతో స్వర సహాయం లేకుండా ఉచ్చరించబడినటువంటి అక్షరాలు ఏంటంటే స్వర, శబ్ద, व्यंजन, संयुक्त अक्षर। स्वरों की सहायता बोलने वाले अक्षर व्यंजन है, उनकी सहायता के बिना ना उच्चरित होने वाला भी व्यंजन होता है। అచ్చులు స్వర్ వాటంతట అవే పలకబడతాయి, శబ్ద కాదు, సంయుక్త అక్షరం కాదనమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి వ్యంజన్ అనమాట. నిమ్న మే సే కిన్కే నామ్ ప్రాయ పుంలింగ హోతే హై. కింది వాటిలో ఏది పుంలింగ పదము? భాషాఓం, నదియోం, తిథియోం, దినోం. భాష భాషాయే, నది నదియా, తిథి తిథియా అనమాట. కాబట్టి మనకు వచ్చేటప్పటికి ఇవన్నీ స్త్రీలింగాలు, దిన్ అనేది పుంలింగం అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి దినం. నౌకర్ ఆ చుట్టి పర్ హై వాక్యమే స్త్రీలింగ శబ్ద హై. ఈ వాక్యంలో స్త్రీలింగ పదమేది? నౌకరా, ఆజా, చుట్టిన, పర్ర. చుట్టి అనమాట. చుట్టి చుట్టియా అంటాం, ఇది స్త్రీలింగ పదం అనమాట. ఆన్సర్ వచ్చి సి. Hindi మే కౌన్ సా శబ్ద హమేషా పుంలింగ హోతా హై. మరి హిందీలో ఏ పదం ఎప్పుడూ పుంలింగమే, నిత్య పుంలింగ ఉండే పదం ఏదంటే వర్ష, పేడ్, కథ, హస్తాక్షర్. హస్తాక్షర్ అనేటటువంటిది ఎప్పుడూ కూడా పుంలింగమే.
అలాగే పుంలింగము బహువచన రూపంలో కూడా ఉంటాయన్నమాట. ఎప్పుడు నిత్య పుంలింగ బహువచన రూపంలో ఉండే పదాలు ఇంకా ఉన్నాయి. అవి ఏంటంటే ప్రాణ్, దర్శన్, సదైవ్ ఇవన్నీ కూడా బహువచనాల్లోనే ఉంటాయన్నమాట. వాచ్ కితనే ప్రకార్కే హోతే హై. వాచ్ ఎన్ని ఉంటాయి? వాయిస్ అనమాట. మనకి ఇక్కడ తీనా, చారా, పాంచ, చహ అంటే ఆన్సర్ వచ్చేటప్పటికి తీన్ ఏ అనమాట ఆన్సర్. వాచ్ తీన్ ప్రకారం మూడు రకాలు. అవి ఏంటంటే కర్తృవాచ్య, కర్మవాచ్య, భావవాచ్య అనమాట. आज भारत की जनता भी अधिकाधिक शिक्षित हो गई है. దీంట్లో రేఖాంగిత శబ్ద కా వచన్ క్యా హై? జనత అనేటటువంటిది ఏ వచనము? ఏకవచనమా, బహువచనమా, ద్వివచనమా, కోయి నహీనా? అంటే జనత అనేది ఎప్పుడు కూడా ఏకవచనమే అన్నమాట. జన సదైవు, జనత, పాని ఇవన్నీ కూడా ఏకవచనమే అన్నమాట. ఇప్పుడు जहाँ वाक्य की गति अंतिम रूप ले ले विचार के ता, तार एकदम टूट जाए वहाँ किस चिन्ह को लगाना है. వాక్యము ప్రవాహం ఒక్కసారిగా ఆగిపోయి అక్కడ విరిగిపోయినట్టయితే అక్కడ ఏ చిహ్నాన్ని మనం పెట్టాలి? అంటే వాక్యం ఫుల్ అయిపోయింది, కంటిన్యూ వాక్యం పూర్తిగా చెప్పేసాం, ఆగిపోయింది, అప్పుడు మనం ఏ గుర్తును పెట్టాలి? యోజకు, ఉద్ధరణ, అల్పవిరాం, పూర్ణ విరాం. వాక్యం అయిపోయింది కాబట్టి మనము మన ఆలోచన అయిపోయింది, అక్కడికి మనం ఏం చేస్తామంటే పులి స్టాప్ అనేది పెడతామన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే పులి స్టాప్, ఇవి విరామ చిహ్నాలు. ఈ విరామ చిహ్నాలకి జనకుడు ఎవరంటే కామతా ప్రసాద్. మనకి విరామ చిహ్నాలు ఎన్ని ఉన్నాయంటే ట్వంటీ బీస్ అనమాట. ఇందులో ఇవన్నీ కూడా ఏ భాష నుండి వచ్చినాయంటే అంగ్రేజీ. కానీ ఈ అంగ్రేజీ నుండి వచ్చినటువంటి వాటిలో ఒక్కటి మాత్రం మన హిందీలోకి వచ్చింది, ఇంగ్లీష్ నుండి రాలా. అదేంటంటే పూర్ణ విరామ్ అనేది మాత్రం ఇంగ్లీష్ నుండి రాలేదు. మిగిలినవన్నీ కూడా మనకి పంతొమ్మిది ఇంగ్లీష్ నుండే వచ్చినాయన్నమాట. జై శబ్దమే కౌన్సా ఉపసర్గ లగానే సే విలోమ్ బంతా హై. జై అనే పదానికి ఏ ఉపసర్గ చేరిస్తే అది వ్యతిరేక పదం అవుతుంది. వీణ, పరిణ, పరాణ, ఆ అంటే పర్ పరాజయ్. పరాజయ్ అంటే మనకి ఉపసర్గ చేస్తే విలోమం. జై అంటే జయము, పరాజయ్ అంటే ఓటమి, గెలుపు ఓటమి. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి పరా చేర్చాలన్నమాట. భద్వాగమన్ కా సంధి విచ్ఛేద్ హై. వధు ప్లస్ ఆగమన్, వధ్వ ప్లస్ ఆగమన్, వధు ప్లస్ ఆగమన్, వధ్వ ప్లస్ గమన్. మనకి ఇది సంధి విచ్ఛేద్ చేస్తే వధు ప్లస్ ఆగమన్ వధ్వాగమన్ అవుతుంది అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి సి.
కిస్ సమాస్ మే శబ్దోం కే మధ్య మే సంయోజక్ హోతా హై. ఏ సమాసంలో మధ్యలో సంయోజక్, యోజక్ అనేది యోజక్ కానీ సంయోజక్ కానీ సామాసిక ఏదైనా ఒకటే ఉంటుంది. అంటే ద్విగు సమాసమా, తత్పురుష, ద్వంద్వ, అవ్యయీభావ. మనకు వచ్చేటప్పటికి యోజక్ ఉండేది ద్వంద్వ సమాసలో ఉంటుందన్నమాట. కాబట్టి మన ఆన్సర్ ఏంటంటే సి ద్వంద్వ. ఖిలి హుయి హవా ఆయి ఫిర్ కి సి ఆయి చలి గయి పంక్తి మే కౌన్ సా అలంకార్ హై. దీంట్లో మనకి అలంకారం ఏంటంటే సంభావన, ఉత్ప్రేక్షణ, ఉపమాన, అనుప్రాస. మనం ఇక్కడ ఒక చిన్న ట్రిక్, మనం ఛందస్సు చేసినప్పుడు చెప్పుకున్నాం అలంకారాలు ఛందస్సు వేరే వేరే వీడియోలు ఉన్నాయి, దాంట్లో చూస్తే మనకి సింపుల్ ట్రిక్స్ అనేటటువంటి అర్థమవుతాయి. మనకి వాక్యంలో ఎప్పుడైనా సా, సి, సం, సరిస్ అవి వస్తే కనుక ఇంకా మనం దాని మీనింగ్ కూడా చూడక్కర్లేదు, అది ఉపమాలంకారము. సా, సి, సం, సరిస్ అవి వస్తే అది ఉపమాలంకారం. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఇక్కడ సి అనేది వచ్చింది, పోలిక అనమాట, పోలికని చెప్పేది. కాబట్టి ఇది మనకి ఉపమాలంకారం, ఆన్సర్ సి అనమాట. పాపి మనుజు భీ ఆజ్ ముఖసే రామనామ నికాల్తే హై అలంకార్. ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఏంటి? ఇక్కడ చూడండి, అర్థం చేసుకుంటే పాపి మనిషి, పాపాత్ముడు కూడా వాడి నోటెమ్మట రామనామాన్ని పలుకుతున్నాడు అంటే అది విభావన, ఉదాహరణ, విరోధాభాస, దృష్టాంత. ఇక్కడ విరోధాన్ని తెలు తెలుస్తూ ఉందన్నమాట ఈ అర్థంలో మనకి మీ. కాబట్టి ఇది విరోధాభాస అలంకారం అన్నమాట. రస సిద్ధాంతకే జనక్ ఆది ప్రవర్తక్ కౌన్ హై. రస సిద్ధాంతానికి జనకుడు కానీ లేకపోతే ఆది ప్రవర్తక అన్నా కూడా ఒకటే అన్నమాట. ఎవరు అంటే భరతముని, భానుదత్, విశ్వనాథ్, భామహ. మనకి ఇందాక చెప్పుకున్నాము దీంట్లోనే భరతముని. భరతముని ప్రకారం ఎనిమిది రసాలు ఉన్నాయి. దాంట్లో లేని రసం ఏంటంటే శాంతరసం. తులసి సూరి ప్రకారం అయితే రసాలు పదకొండు అన్నమాట. అన్వేషణ కా సంధి విచ్ఛేద్ హోగా. అన్వేషణ సంధి విచ్ఛేద్ ఏంటంటే అన ప్లస్ వేషన్, అను ప్లస్ ఏషన్, అను ప్లస్ ఐషన్, అనవ్ ప్లస్ ఏషన్. ఇక్కడ మనకి సంధి విచ్ఛేద్ చేస్తే అను ప్లస్ ఏషన్ అన్వేషణ అనమాట. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని పర్టికులర్గా మనకు వాడుకలో విడదీసేటప్పుడు ఒక రకంగా అనిపిస్తుంది, కానీ ఇలాంటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అను ప్లస్ ఏషన్ అనమాట. సన్సనాహట్ మే కౌన్ సా ప్రత్యయ హై. సన్సనాహట్లో ప్రత్యయ ఏంటి? సన్నా, సన్సన్న, హట్ట, ఆహట్ట. మనం చెప్పుకున్నాం ప్రత్యయ లేకపోతే పరసర్గ అంటే ఏంటి? శబ్దానికి చివర తర్వాత అన్నమాట చేరేది. ఇక్కడ దీన్ని దీంట్లో ఏ శబ్దాంశం చేరింది అంటే సన్సన, సన్ సన్ అనేది ఒక పదం అయితే ఆహట్ అనేది చేరింది అనమాట. సన్ సనాహట్లో ఆహట్ డి ఆన్సర్ అనమాట. ఇక్కడ మన ప్రత్యయ ఆహట్ డి.
అవికారి శబ్ద హోతా హై. అవికారి శబ్ద అంటే ఏంటి? సంజ్ఞాన, సర్వనామ, అవ్యయ, విశేషణ. అవికారి అంటే ఏంటంటే లింగ, వచన, కారక కాలాలను బట్టి దాంట్లో మార్పు అయితే ఏదైతే రాకుండా ఉంటుందో ఆ పదాలని అవికారి శబ్దాలు అంటాం. సంజ్ఞలో వస్తుంది, సర్వనామం వస్తుంది, విశేషణలో వస్తుంది అన్నమాట. కాబట్టి మనకి అవ్యయలో మాత్రం మార్పు అనేది రాదు. కాబట్టి అవికారి శబ్దం ఏంటంటే అవ్యయ అన్నమాట. वाक्य में जहाँ सबसे क्रम रुकना पड़ता है वहाँ प्रयुक्त होता है. వాక్య క్రమంలో సబ్సే కమ్ రుక్నా పడతా హై, తక్కువ ఆగేదన్నమాట, చాలా తక్కువ. అది ఏంటంటే వివరణ నిర్దేశ. అక్కడ మనం ఏ చిహ్నాన్ని పెడతామంటే నిర్దేశ చిహ్న, అర్ధ విరామ, అల్ప విరామ. తక్కువ సమయం ఆగేది ఏంటంటే అల్ప విరామం అనమాట. దానికంటే ఇంకొంచెం ఎక్కువ సమయం అర్ధ విరామం కాగుతాం. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి అల్ప విరామం. ఈ విరామ చిహ్నాల గురించి మనం ఇందాక చెప్పుకున్నాం. కిస్ వాక్యమే అపాదాన కారక హై. అపాదాన కారక ఏ వాక్యంలో ఉంది? రామ్ నే రావణ్ కో తీర్ సే మారా, మోహన్ సే అబ్ నహీ గాయా జాతా, హిమాలయ సే గంగా నికల్తీ హై, చాకు సే ఫల్ కాటో. ఇక్కడ మనకి అపాదాన్ అంటే విడవడిపోవటాన్ని, ఎడబాటుని, దూరం అవటాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాక్యంలో మనకి హిమాలయ సే గంగా నికల్తే, హిమాలయాల నుండి గంగ విడిపోయిందనమాట, బయలుదేరి. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. హిమాలయ సే గంగా నికల్తీ హై, ఇది అపాదాన్ కారక్ అనమాట. को और के लिए किस कारक का చిహ్న है? కో के लिए ఏ కారక చిహ్నాలంటే కర్మ, కర్మకారక, సంప్రదాన, సంబంధకారక, కరణకారక. ఇక్కడ కో ఆర్ కే లియే అనేది సంప్రదాన కారక చిహ్నాలు అనమాట, విభక్తులు. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సంప్రదాన కారక బి అనమాట. వह అగలే సాల్ ఆయేగా కౌన్ సా కారక్ హై? అతడు నెక్స్ట్ ఇయర్ వస్తాడు. దీంట్లో కారక్ ఏంటి? మనకి ఈ వాక్యం చూడటానికి దీంట్లో కారక విభక్తులు ఏమీ లేవన్నమాట. అయినా కూడా ఇక్కడ మనకి కారక్ అడిగాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎప్పుడైతే వాక్యంలో సమయము కాలాన్ని తెలియజేస్తుందో అది అధికరణ కారక్ అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. కర్మ, కర్మకారక, అపాదాన కారక, సంబంధకారక, అధికరణ అంటే ఇక్కడ కాలాన్ని సమయాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది అధికరణ కారక. ఇందాక సాసి సరి అని చెప్పుకున్నాం కదా, అది ఉపమాలంకారం అన్నట్లుగానే ఇక్కడ అధికరణ అనమాట. మై కుల్హాడి సే వృక్ష కాటతా హూँ, కారక్ క్యా హై?
ఇక్కడ సే అనేది విభక్తి వచ్చింది. అది కర్మకారక, కరణకారక, అపాదాన, కర్తాకారక అంటే మనకి సాధన సాధన తెలియజేస్తుంది అనమాట. కుల్హాడి సే వృక్ష కాడతా హై, కాడతా దేంతో కాడుతుందంటే కుల్హాడి. కాబట్టి ఇక్కడ సాధనకి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ సేని కరణకారక అంటాం అనమాట. संज्ञा या सर्वनाम के जिस रूप से किसी अन्य शब्द के साथ संबंध हो उसे कहते हैं. నామవాచకం లేకపోతే సర్వనామము ఆ వాక్యంలో ఉన్నటువంటి ఇతర శబ్దాలతో సంబంధాన్ని జోడిస్తే దాన్ని ఏమంటారు అంటే ఇక్కడ మన వాక్యంలోనే వచ్చింది అపాదాన కారక, కర్మకారక, కరణ, సంబంధ కారక. సంబంధాన్ని జోడిస్తుంది కాబట్టి ఇది సంబంధ కారక అనమాట. ఆన్సర్ వచ్చి డి. కౌన్ సా వాక్య పూర్వకాలిక క్రియా సే సంబంధిత హై. ఏ వాక్యం పూర్వకాలిక క్రియతో సంబంధం ఉంది? రామ్ खेलता है, वह खाना पकाती है, वह खाना खाकर सो गया, రాధా నే కామ్ కియా. ఇక్కడ మనకి పూర్వకాలిక అంటే ఒక పని అయిపోయిన తర్వాత ఇంకొక పని దాంతో జోడిస్తుంది, ఇది అవగానే అది చేయటం అనేది అనమాట. ఇక్కడ మన వాక్యంలో వచ్చేటి వహ్ ఖానా కాకర్ సోగయా, ఇది క్లోజ్ అయిపోయింది. ఫస్ట్ తను అన్నం తిన్నాడు అయిపోయింది, తర్వాత సోగయా నిద్రించాడు. కాబట్టి మన వాక్యంలో ఆన్సర్ ఏంటంటే సి అనమాట. వహ్ ఖానా కాకర్ సోగయా. ఆత్మవిశ్వాస్ మే సమాస్ క్యా హై. ఆత్మవిశ్వాస్ దీంట్లో సమాసం ఏంటంటే కర్మధారే, బహువ్రీహి, తత్పురుషు, అవ్యయీభావ్. మనకి ఇక్కడ సమాసం వచ్చేటప్పటికి విశేషణ అనమాట. ఆత్మవిశ్వాసం అనేది విశేషణ అయితే కర్మధారే సమాసం అవుతుందన్నమాట. బహువ్రీహి సమాసము అంటే ఒక విశేష అర్థాన్ని వ్యక్తికి కానీ వస్తువుకి కానీ లిమిట్ అయిపోతే దాన్ని బహువ్రీహి అంటాం. ఎలాగంటే గజానన్, దశానను, పంకజ్ ఇలాంటివి అనమాట. తత్పురుష అంటే విభక్తులు వస్తే అది తత్పురుష. అవ్యయీభావం అంటే ఉపసర్గతో వచ్చేటటువంటిది అవ్యయీభావం. పూర్వపద సంఖ్యావాచి శబ్దం. పూర్వపదం సంఖ్యావాచకం ఉంటే ఏమిటి అంటే అవ్యయీభావ, ద్వంద్వ, కర్మధార్య, ద్విగ. మనకి ఎప్పుడైతే సంఖ్యావాచకం వచ్చిందో అది ద్విగు సమాసము. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అవి ఏంటంటే ఇందాక దశానన్ అనుకున్నాం. దశానన్ అంటే దశ పది వచ్చింది కాబట్టి అది మనం ద్విగు సమాసం అని పెట్టకూడదు. దశానన్ అంటే రావణాసురుడికి మాత్రమే అది లిమిట్ అయింది కాబట్టి అక్కడ బహువ్రీహి వస్తుందన్నమాట. కొంచెం ఆలోచించుకోవాలి. మిగిలిన సంఖ్యలు వస్తే కనుక అది ద్విగు సమాసం అవుతుంది. ద్వంద్వ సమాసం అంటే జంట పదాలు ఉంటాయి, మధ్యలో యోజక్ ఉంటుంది. కర్మధారి అంటే విశేషణం వస్తుంది. అవ్యయీ భావంలో ప్రథమ పదం ప్రాధాన్యంగా ఉంటుంది, ద్వంద్వలో రెండు ప్రాధాన్యత ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేప్పటికి ద్విగు సమాసం, డి ఆన్సర్. దోహా और రోలా కే సంయోగ్ సే బననే వాలా ఛంద హై. మనకి ఛందస్సు గురించి ఒక వీడియో ఉంది, దాంట్లో కూడా చూసుకోవచ్చు. దోహా రోలా రెండు కలిసి ఉన్నటువంటి ఛందస్సు ఏది అంటే పిఎస్ వర్ష తోటక్క చప్పయ్య కుండలియాన. కుండలియాలో దోహ, రోలా రెండు ఉంటాయన్నమాట. దీంట్లో ఇంకొక విశేషత అంటే మనకి ఆ పద్యం స్టార్ట్ అయ్యేటప్పుడు ఏ పదం ఉంటుందో ఎండింగ్లో కూడా అదే పదం ఉంటుందన్నమాట. డిస్లెక్సియా సంబంధిత, డిస్లెక్సియా దేనికి సంబంధించిందంటే లేఖన, పఠనాన, గణితీయ, వాక్క్షమతాన అంటే డిస్లెక్సియా అనేది పఠనాకి సంబంధించినటువంటి లోపం అన్నమాట. గీతా హాత్ సే మారతి హై కారక్ సే ఉంది ఇక్కడ. ఇది ఏ కారక్ అంటే కర్త, అపాదాన, అధికరణ, కరణ. ఇక్కడ మార్నాకి హాత్ ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ సాధనకి ఉపయోగపడుతుంది కాబట్టి సే అనేది కరణ కారక్. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి కరణ కారక్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు, ఒక లైక్ కొట్టండి. అలా లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అది ఉపయోగపడుతుంది, బాగుందని చూస్తారు. సరే, ఇంకా మీకు టెట్ D.Sc.కి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా మనకి డిస్క్రిప్షన్లో టెట్ D.Sc. Hindi ప్లేలిస్ట్ అన్నది, దీనికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా దాంట్లో ఉన్నాయన్నమాట. All the best. Thank you all of you.